నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి ఆ ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము. ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు స- సంయోగం చెందడము, ఆ ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము, ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా, సెప్టెంబరు ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు ఈ షడాష్టక యోగం ఏర్పడబోతోంది. అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత, కర్మలకు అధిపతి, న్యాయ నిర్ణేత, వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు, శనిదేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజుడు తులారాశిలో ఆ సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతుంది. అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు. అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు కానీ, విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాష్టక యోగంలో. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్నవారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పచ్చు. కొత్తగా రాజకీయ నాయకులు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగ రాజకీయ నాయకులకు రాజకీయ రంగపరంగా ఆర్థికంగాను, పేరు ప్రతిష్టలతోనూ, ఆ తరువాత ఆ మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగంలో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట. అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా, వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు, లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు, లేదా అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాసుల్లో ఉండే వాళ్ళకు విద్య, ఉద్యోగము, IT, వ్యాపారము, రాజకీయము, కుటుంబము, ఆరోగ్యము, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాష్టక యోగంలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది, ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి కానీ మీ యొక్క రాశికి కానీ ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత, దురదృష్ట శాతం ఎంత, అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చిపెడుతున్నాయి, అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను. అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని రంగాల్లో ఇందాక నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట. ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ఆ ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది, ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి, ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందివ్వబోతున్నాను. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి శని కుజుల యొక్క షడాష్టక యోగంలో శని భగవానుడు రెండవ స్థానంలో అనగా ధనస్థానము, కుటుంబ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుజుడు తొమ్మిదవ స్థానము అనగా భాగ్యస్థానంలో ఇటు ధనము ఇటు భాగ్యము. తర్వాత గురుడు నాలుగవ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహము ఆస్తి కలిసి రావడము, అంటే కుటు కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఈ షడష్టక యోగంలో గోచరిస్తున్నాయి అన్నమాట. అయితే ఫలితాలు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఫారిన్ స్టడీస్ కానీ ఎంబీఏ రంగంలో కానీ ఎవరైతే చదువుతున్నారో వారికి విజయాలు చేకూరేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగంలో చూసినట్టయితే కనుక ఆఫీస్లో కానీ మీరు పనిచేసే స్థలంలో కానీ మీ యొక్క విలువలు పెరగడంతో పాటు సీనియర్స్ కూడా మీకు సపోర్ట్ చేయడము, మీ పై అధికారులు ఆ అంటే క్యాడర్ మార్చే అవకాశం కూడా గోచరిస్తుంది. అంటే ఉన్నతమైన పదవులు తీసుకునే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసినా, లేదంటే లాంగ్ టర్మ్ కోసం మీరు వ్యాపారాన్ని ప్రారంభించిన సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. విదేశీ వ్యాపారం చేసినట్టయితే కనుక అత్యంత శుభప్రదంగాను విశేషమైన లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండే వారికి అందరికీ అన్ని రకాలుగా యోగాలే కనబడుతున్నాయి ఈ కుజ శని గురువు వల్ల. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఉన్నత స్థాయి మద్దతు మీకు కనబడుతోంది. ఎక్కడ వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా మీకు సక్సెస్ ఏ సక్సెస్ వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక గొంతుకు సంబంధించిన ఇబ్బందులు, కంటికి సంబంధించిన ఇబ్బందులు మినహా ఎటువంటి ఇబ్బందులు ఈ రాశిలో వాళ్ళకి కనిపించట్లేదు. అయితే సానుకూలత ప్రతికూలతలు చూసినట్టయితే కనుక అదృష్ట శాతము ఎనభై ఒకటిగాను దురదృష్ట శాతము పంతొమ్మిదిగా మాత్రమే కనబడుతోంది. అయితే మీరు దర్శించవలసిన ఆలయాలు శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి ఆలయము కాళహస్తిలో ఉన్నది. కుదరలేదు మాకు అని అనుకున్న వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో ఉండే శివాలయాన్ని సందర్శించుకున్నా సరిపోతుంది. అయితే దానాలు అన్నం దానం చేయాలి, వెండి వస్తువులు దానం చేయాలి, పాలను దానంగా ఇచ్చుకోవాలి. అయితే మీకు కలిసి వచ్చేవి ఆ రంగులు నీలము, తెలుపు రంగు, ఆ వారాలు శనివారము, సోమవారము. దీంతో పాటు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, ఎనిమిది. అయితే మరి మీరు ఏ మంత్రాన్ని చదువుకోవాలి ఎక్కువగా అంటే కనుక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఎక్కువ కనబడుతోంది. నమస్తే.